JTV Telugu news ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మా ఛానల్ను మొట్టమొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ప్రోత్సాహం మాకెంతైనా ఉత్సాహాన్ని ఇస్తుంది. సేకరించిన సమాచారాన్ని మార్పు లేకుండా చూపించడమే మా ఛానల్ యొక్క ప్రత్యేకత. ధన్యవాదములు. వివరాల్లోకి వెళ్తే, నెల్లూరు జిల్లా కావలిపట్నం జిల్లా పరిషత్ హై స్కూల్ పాఠశాల విద్యార్థులు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు పదవ తరగతి ఉత్తీర్ణతలో అత్యుత్తమ ఫలితాలు కైవసం చేసుకుంది. ఈ పాఠశాల చరిత్రలో అత్యుత్తమ పాఠ ఫలితాలు కైవసం చేసుకోవడం ఇదే ప్రథమని తెలుస్తుంది. నూరు సంవత్సరాలు చరిత్ర కలిగిన ఈ పాఠశాలను అధికారులు, పాలకులు గాలికి వదిలేసినప్పటికీ కష్టపడి చదివిన పేదరికం నుంచి వచ్చిన ఆనిముత్యాల లాంటి విద్యార్థులు ఈ సంవత్సరం ఫలితాల్లో చరిత్రను సృష్టించారని అర్థమవుతుంది. ఇదే పాఠశాలలో అనేక మంది చదివి నేడు ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వారు ఎందరో ఉన్నారు. అయితే సంవత్సరాలు దాటుతున్నప్పటికీ, కాలచక్రం గిర్రున తిరుగుతున్నప్పటికీ ఈ పాఠశాల ఎలాంటి అభివృద్ధికి నోచుకోక శిథిలావస్థలో ఉన్న భవనాల దృశ్యాలు చూపరులకు దర్శనమిస్తున్నాయి. అయితే ఈ పాఠశాలలో చదివిన విద్యార్థులు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఫలితాల్లో మంచి మార్కులతో సాధించడంతో మంగళవారం ప్రధానోపాధ్యాయురాలు ఏబి నీరజ, ఉపాధ్యాయులు, విద్యార్థులు టపాసులు పేల్చి సన్మాన కార్యక్రమాన్ని చేపట్టి స్వీట్లు పంచిపెట్టుకున్నారు. పేద విద్యార్థులకు పెన్నిదిగా మారిన ఈ పాఠశాలను అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తే కార్పొరేట్ పాఠశాలలకు ఏమాత్రం తీసిపోదు అని ప్రధానోపాధ్యాయురాలు, ఉపాధ్యాయులు తెలుపుతున్నారు. ఈ సందర్భంగా ఉత్తమ ఫలితాలు సాధించిన వారిలో కె నందిని ఆరు వందలకు గాను ఐదు వందల తొంభై మార్కులు, పి నవదీప్ ఆరు వందలకు గాను ఐదు వందల డెబ్బై ఒక మార్కు, సిహెచ్ గీతిక ఐదు వందల అరవై నాలుగు మార్కులు, ఆర్ హాసిని ఐదు వందల యాభై మూడు, వి రామ్ చరణ్ ఐదు వందల పదకొండు, డి ప్రణీత ఐదు వందల రెండు మార్కులు సాధించారన్నారు. తమ పాఠశాల ఎనభై ఐదు శాతం ఉత్తీర్ణత సాధించిందని తెలిపారు. ప్రభుత్వ పాఠశాల విభాగాల్లో పోల్చి చూస్తే కావలి జెడ్పీ high school second place సాధించిందన్నారు. జిల్లా స్థాయిలో మూడవ స్థానంలో, రాష్ట్ర స్థాయిలో ఆరవ స్థానంలో కావలి జెడ్పీ హైస్కూల్ నిలిచిన చరిత్ర సృష్టించిందన్నారు.
ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు B Srinivasulu, M Sunil Kumar, P Chiranjeevi, B Sudheer Reddy, M V Ramanaiah, Sheikh Basheerunisa, Sheikh Hamasun Begum, P Sunitha, Esther Grace, Adimurthy, Gnanaprasanna, P V Ramanakumar, Sai, Srinu, Padma, Bharathi, Navamma, Venkateswarlu, అలాగే విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
అందరూ చేయబెట్టేస్తే నేను కనపడను.
నా బయట కూడా.
అలా హెడ్ మాస్టర్ గారు, thank you sir. అందరికీ రిజల్ట్లో మనందరినీ ఏకతాటి మీద తీసుకొచ్చి ఉపాధ్యాయులందరినీ కూడా కోఆర్డినేషన్ చేసుకొని ఎలాంటి ఇబ్బంది లేకుండా విద్యార్థులు తీర్చిదిద్దిన పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుల వారికి విద్యార్థులు మరియు పాఠశాల సిబ్బంది అందరూ కూడా సన్మానం చేయవలసిందిగా తెలియజేస్తా ఉన్నాం. మీరు కూడా రండి సార్. ఒకసారి అందరూ లాంగ్ షాట్ వచ్చింది ఇట్లా ఈ షేప్లో. రామ్మా, రామ్మా, రండి
రండి నానమ్మ,
రండి అమ్మా.
అందరూ భగవంతులే. ఒక ప్లేస్ అవుతుంది.
మీరు ఇటు వస్తే కవర్ అవుతారేమో చూడండి ఇటువైపు.
చిన్న ముందు.
ఓకే, స్టార్ట్ అయినా మేడం సార్ అలా ఏమంటారా?
నా పేరు నందిని. నేను జడ్పీ హై స్కూల్ కావలిలో టెన్త్ క్లాస్ కంప్లీట్ చేశాను. నాకు ఎస్ఎస్సి ఎగ్జామ్స్లో సిక్స్ హండ్రెడ్కి ఫైవ్ నైంటీ మార్క్స్ వచ్చింది. దీనికో దీనికోసం నాకు మా టీచర్స్ చాలా సపోర్ట్ చేశారు and I'm so grateful to their support. Thank you.
నా పేరు పి నవదీప్. నేను ఆరు వందలకు గాను ఐదు వందల డెబ్బై ఒక్క మార్కులు సాధించాను. ఈ విజయంలో ప్రతి ఒక్క టీచర్ కృషి ఉంది. నేను ఇక్కడ జెడ్పీ హై స్కూల్ ఉన్నత పాఠశాలలో ఆరో తరగతి నుంచి చదువుతున్నాను. నేను ప్రతి ఆరు నుంచి పది దాకా చదివాను. ప్రతి సబ్జెక్ట్ టీచరు నాకు చాలా బాగా కృషి చేసే చేయించారు. నా విజయంలో ప్రతి ఒక్క టీచర్ కృషి ఉంది. ఈ ర్యాంక్ సాధించినందుకు నాకు ప్రతి ఒక్క టీచర్ కృషి చేశారు.
ముఖ్యంగా మ్యాథ్స్లో.
ముఖ్య మ్యా నాకు మ్యాథ్స్లో వంద వచ్చాయి. దాంట్లో ప్రతి ఒక్క మార్కు సార్కే అంకితం. సోషల్లో తొంభై తొమ్మిది వచ్చాయి. ఆ మార్క్స్ కూడా కష్టపడి చదివాము. ప్రతి సబ్జెక్ట్ టీచర్ కూడా నాకు చాలా బాగా కృషి చేశారు.
భవిష్యత్తులో ఏం చేయాలన్నా?
భవిష్యత్తులో ఐఏఎస్ కావాలనుకుంటున్నాను. దాన్ని నేను కృషి చేస్తాను.
అందరికీ నమస్కారం. నేను జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల కావలి ఫిజికల్ డైరెక్టర్ పనిచేస్తూ ఉన్నా. ఈ పాఠశాలలో పంతొమ్మిదిలో మేము ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి యావత్ సిబ్బంది అందరూ కూడా అప్పటి నుండి కూడా మేము రిజల్ట్లో కానీ ఆల్రౌండ్ డెవలప్మెంట్లో పాఠశాలని ప్రతి సంవత్సరం అభివృద్ధి బాటలో తీసుకెళ్తూ ఉన్నాము. ఈ పాఠశాలకి వంద సంవత్సరాల చరిత్ర కలిగిన పాఠశాల కనుక పుర ప్రముఖులందరూ కూడా ఈ పాఠశాలలో ఎంతోమంది చదివి ప్రయోజకులు అయి ఉన్నారు, రాజకీయ నాయకులు అయి ఉన్నారు, వ్యాపారవేత్తలు అయి ఉన్నారు. కనుక ఈ పాఠశాలని అభివృద్ధి బాటలో నడిపేదానికి మా పాఠశాల ప్రధానోపాధ్యాయుని వారి ఆధ్వర్యంలో ఉన్నటువంటి అందరూ సిబ్బంది అందరం కూడా కష్టపడి పనిచేస్తూ ఉన్నాం. కనుక జిల్లాలోనే గవర్నమెంట్ పాఠశాలలో సెకండ్ ర్యాంక్ని ఈ పాఠశాల సాధించిందని గర్వంగా తెలియజేస్తున్నాం. ప్రైవేట్ పాఠశాలకి ధీటుగా ఈ సంవత్సరం వెలువడినటువంటి టెన్త్ క్లాస్ రిజల్ట్లో మేము ప్రభంజనం సృష్టించిన దానికి ఇక్కడ ఉన్నటువంటి అందరూ తల్లిదండ్రుల ప్రోత్సాహంతో, విద్యా కమిటీ యొక్క ఆశీస్సులతోటి అందరం కూడా కష్టపడి పనిచేయడం జరిగింది. ముఖ్యంగా మాకు DO గారు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం నా నలభై రోజుల ప్రోగ్రాన్ని సక్సెస్ఫుల్గా నిర్వహించి ప్రతిరోజు వాళ్ళకి ఎగ్జామ్ నిర్వహించడం ద్వారా మేము ఈ విజయాలు సాధించామని తెలియజేస్తా ఉన్నాం. కనుక ఈ పాఠశాలలో ఇంకా కూడా అభివృద్ధి చెందాలంటే పుర ప్రముఖులు మాకు సహాయ సహకారాలు అందించాలి. అదేవిధంగా విద్యార్థుల్ని, చుట్టుపక్కల ఉండేటువంటి విద్యార్థుల్ని, ఇంత చక్కని ఆహ్లాదకరమైన పాఠశాల ఎక్కడా లేదు కనుక అందరూ ఒకరికొకరు తెలుసుకొని ఈ పాఠశాల యొక్క రిజల్ట్ని తెలియజేసుకొని మీ పిల్లల్ని, మీకు తెలిసిన వారి పిల్లలందరూ కూడా ఈ సంవత్సరం జరగబోయే జూన్లో జరిగేటప్పటికీ పాఠశాలలో కలకల్లాడుతూ విద్యార్థుల్ని ఇంకా ఎక్కువ మందిని పాఠశాల చేర్చడానికి తల్లిదండ్రులు అయితేనేమి అందరూ కూడా ప్రముఖులు ముందుకు వచ్చి పాఠశాలను అభివృద్ధి చేయవలసిందిగా తెలియజేస్తాము. Thank you sir.
పేరు చెప్పేసి
ఈ ఈ సంవత్సరం వచ్చినటువంటి ఇరవై మూడు ఇరవై నాలుగు అకాడమిక్ ఇయర్ పదవ తరగతి ఫలితాలలో అత్యంత ఘనంగా విజయ దుందుభిని మోగించినటువంటి మా విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా పాఠశాల హెచ్ఎం అయిన నేను నీరజాను వాళ్ళకి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాను. ఎన్నడూ లేని విధంగా ఈ జడ్పీ ఉన్నత పాఠశాల కావలి నందు ఫస్ట్ ర్యాంకు ఐదు వందల తొంభై మార్కులు, ఆరు వందలకు గాను ఐదు వందల తొంభై మార్కులు సాధించి కరవది నందిని అనే అమ్మాయి ఫస్ట్ నిలిచి నిలిచింది. ఈ మార్కులు మా ప్రయత్నానికి, మేము పడుతున్నటువంటి శ్రమకి ఒక రకమైనటువంటి విజయాన్ని, మా ప్రతిభను వెలికి తీసే విధంగా, పాఠశాల టీచర్ల యొక్క ప్రతిభను గుర్తింపు కలిగించే విధంగా ఆ అమ్మాయి తీసుకొచ్చినటువంటి ఈ ఐదు వందల తొంభై మార్కులు ద్వారా ప్రపంచానికి తెలియపరిచింది. అందుకు నేను ఆ అమ్మాయికి అభినందనలు తెలియజేస్తున్నాను. తర్వాత రెండవ సెకండ్ ర్యాంక్ సాధించినటువంటి నవదీప్, పి నవదీప్ అనే అబ్బాయి కూడా ఐదు వందల డెబ్బై ఒక్క మార్కులు, గీతిక సిహెచ్ గీతిక ఐదు వందల అరవై నాలుగు మార్కులతోటి థర్డ్ ప్లేస్లో నిలబడింది. ఐదు వందలకు ఐదు వందల మార్కుల పైన సాధించినటువంటి విద్యార్థులు ఆరు మంది మా పాఠశాల నుంచి నిలబడ్డారు. సో వీరందరికీ కూడా నేను నా నా యొక్క అభినందనలు తెలియపరుస్తున్నాను. మా పాఠశాల టీచింగ్ స్టాఫ్ అందరికీ కూడా నేను ఈ సమావేశంలో వారికి కృతజ్ఞతలు తెలియపరుస్తూ మున్ముందుగా కూడా ఈ విధమైనటువంటి విజయాల్ని సాధించాలనేసి, అందుకు మనవంతు కృషిగా తప్పకుండా చేయాలనేసి అందరికీ గుడ్ విషెస్ అందజేస్తున్నాను. Thank total thirty nine మెంబర్స్కి గాను ఎయిటీ టూ పర్సెంట్ రిజల్ట్ వచ్చినది పాఠశాలకి.